హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to mana vemulawada. నిన్న ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఆలయాన్ని అయితే మూసివేశారు అధికారులు, పూజారులు అందరూ కలిసి అయితే మనం చూడొచ్చు. ప్రస్తుతం మనమైతే ఆలయం లోపలని విజువల్స్ అయితే చూద్దాము ఏ విధంగా ఉన్నాయో. చంద్రగ్రహణం తర్వాత ఆలయం మూసివేసిన తదుపరి లోపలి విజువల్స్ అయితే మనం చూద్దాము ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. ఇదైతే లోపలి ద్వారం, అంటే దేవుడైతే ఎక్కడైతే ఉంటాడో ఆ ద్వారం అన్నమాట. ఇదైతే బయట ఈ దర్గా లాగలు కోలలు కట్టేసేటువంటి ప్రదేశం అన్నమాట. ఇదంతా మీరైతే చూడొచ్చు. మొత్తం ఖాళీగా ఉన్నటువంటి సన్నివేశం అయితే మీకైతే కనిపిస్తుంది. లోపల ఎవరు కూడా లేరు, ఎవరిని లేకుండా అయితే జాగ్రత్తలు తీసుకున్నారు. చంద్రగ్రహణం మనమైతే ఒక లైవ్ అయితే చేశాము. లైవ్లో ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. మన క్యాప్షన్స్ మొత్తం ఫోన్ ద్వారానే చేయడం జరిగింది. ఇక్కడ స్టిక్కర్స్ అంటే మనకు ఏదైతే చంద్రగ్రహణం కారణంగా గుడి బంద్ చేశామని ఒక పోస్టర్ అయితే పెట్టేశారు చూడండి. ఏడు తొమ్మిది ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు ఇరవై ఐదు నిమిషాల నుంచి ప్రధాన ఆలయము మరియు అనుబంధ ఆలయములు మూసివేయబడినని చెప్పి అయితే ఇచ్చారు. లాస్ట్లో కూడా మనకు రాజరాజేశ్వర స్వామి దేవస్థానం నుంచి ఒక ముద్ర కూడా ఉంది.